Kashi Vishwanatha భక్తి వృక్ష.
గంగేశ్వరుడు, వారాణసి. కాశీలో ganga nadi స్థాపించిన గుప్తలింగం గురించి ఇవాళ మనం తెలుసుకుందాము. స్కందుడు అగస్త్య మహర్షికి కాశీలో ఉన్న వివిధ లింగాలను వివరిస్తూ గంగేశ్వరలింగం గురించి ఈ విధంగా ప్రస్తావన చేస్తాడు. ganga nadi కాశీలో ప్రవేశించి సర్వశక్తితో ప్రవహించడం ప్రారంభించింది మరియు ఆమె కాశీలో శివలింగాన్ని ప్రతిష్ఠించటంలో ఉన్న దైవత్వం గురించి తెలుసుకున్నది. దీని ప్రకారం ఆమె manikarnika కు తూర్పున ఒక శివలింగాన్ని స్థాపించింది. మోక్షదాయిని కాశీపురిలో గంగాదేవి స్వయంగా ప్రతిష్ఠించిన శ్రీ గంగేశ్వర మహాదేవుని దర్శనం మరియు భక్తిపూర్వక పూజలు సాధకుడు వేల జన్మలలో పోగు చేసుకున్న పాపాలను క్షణకాలంలో దహించివేస్తాయి. గంగేశ్వర మహాత్మ్యం యొక్క పవిత్ర శ్రవణం మనిషిని నరకం నుండి శాశ్వతంగా విముక్తి చేయటమే కాకుండా తరగని పుణ్యాన్ని మరియు అక్షయ ఫలాన్ని పొందేలా చేస్తుంది. kashi khandam అధ్యాయం తొంభై ఒకటి ప్రకారం గంగేశ్వరలింగాన్ని దర్శించి పూజించటం అటుంచండి. కేవలం ఎవరైనా భక్తుడు కాశీలో ఉన్న గంగేశ్వరలింగాన్ని గురించి చదివినా లేదా విన్నా పవిత్ర గంగానదిలో స్నానం చేయటం ద్వారా లభించే పుణ్యాన్ని వాళ్ళు ఖచ్చితంగా పొందుతారు. గంగేశ్వరుని పూజించిన వ్యక్తి కోరికలన్నీ నెరవేరి తన మరణానంతరం స్వర్గానికి చేరుకుంటాడు. లింగపురాణంలోని వారణాసి మహత్యం పదకొండవ అధ్యాయంలో గంగేశ్వరలింగాన్ని పూజించిన భక్తులు తుదకు దేవలోకమునకు చేరెదరు అని వివరించబడింది. గంగా మరియు గంగానదిలో స్నానానికి ఉన్న గొప్ప ప్రాముఖ్యతను kashi khandam మరియు ఇతర ముఖ్యమైన పురాణాలైనటువంటి బ్రహ్మవైవర్త పురాణంలో కూడా చెప్పబడ్డది. ఇక్కడ ముఖ్యముగా చెప్పవలసినది ఏమిటంటే, మానవులు గంగేశ్వర లింగ దర్శనం పొందడం దుర్లభం అని kashi khandamలో చెప్పబడింది. కాశీలో రెండు మూడు గంగేశ్వర లింగాలు ఉన్నాయి. కాని ఎన్నో సంవత్సరములు వెతికి ఈ అసలు లింగాన్ని మన raghava sharma garu కనుగొన్నారు.